నమస్కారం, జనజాగృతికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు వైఎస్ జ రాజశేఖర్ రెడ్డి జయంతి ఉత్సవాల సందర్భంగా రాష్ట్రంలో సరికొత్త రాజకీయానికి తెరలేపని విశ్లేషకులు భావిస్తున్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ హయాంలో సుమారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి అకస్మాత్తుగా మరణించడం జరిగింది. తదనంతర పరిణామాల తరువాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడము, ఇప్పుడు ప్రతిపక్ష పాత్రకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ పరిమితం అవడంతో మరలా రాష్ట్రంలో పది సంవత్సరాల సుదీర్ఘ కాలం తర్వాత కాంగ్రెస్ మరలా పుంజుకునే ప్రయత్నంలో భాగంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి ఉత్సవాల్ని వేదికగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగే వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవాలకి పాల్గొనడమే కాకుండా రా వైఎస్ జగన్మోహన్ రె వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలు వైఎస్ షర్మిలని రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ షర్మిలే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని రేవంత్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా ఆయన చెప్పడం జరిగింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డిని కాంగ్రెస్ ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చూస్తూ ఊరుకుంటారా? రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు అలాగే నలభై శాతం ఓట్లు రావటం జరిగింది. అది నలభై శాతం ఓటు బ్యాంకును ఒక పార్టీ చేజెక్కించుకోవడం అనేది చిన్న విషయం కాదు, అదంతా మనకు తెలిసిన విషయమే. బలమైన ఓటు బ్యాంకుతోటే రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని మన అందరికీ తెలిసిన విషయమే. అయితే కథ ఇప్పుడే మొదలవబోతుంది. మొన్న జరిగిన ఎన్నికలలోనే టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీకి సుమారు యాభై ఆరు శాతం ఓట్లతో అత్యంత బలంగా కనబడుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ పార్టీకి నలభై శాతం ఓట్లు వచ్చాయి. కానీ కథ ఇక్కడే మొదలవబోతుంది. ఇంకా జనసేన పార్టీ బలం పుంజుకునే ప్రయత్నం చేస్తుంది. వైసీపీ పార్టీ నుంచి నాయకుల్ని భారతీయ జనతా పార్టీ కూడా గేలం వేస్తుందని మనకి వాతావరణం చూస్తుంటే తెలుస్తుంది. అదే సందర్భంలో కాంగ్రెస్ గనక ఓటు బ్యాంక్ని గత ఎన్నికల్లో కేవలం ఒక శాతం ఓటు బ్యాంకే పర్సంటేజే వచ్చింది. కానీ ఈసారి గనక ఓటు బ్యాంకును పెంచుకునే ప్రయత్నం చేస్తే ఆ ఓటు ప్రతీది కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి వస్తుందని రాష్ట్రంలో ఎవరికి అడిగినా చెబుతారు.
తెలంగాణలో, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడము, కొద్ది మెరుగైన ఫలితాలను దేశవ్యాప్తంగా కాంగ్రెస్ చేజెక్కించుకోవడంతో ఆంధ్రప్రదేశ్ వైపు కూడా కాంగ్రెస్ చూస్తున్నట్టు మనకు తెలుస్తుంది. కొంత ఓటు బ్యాంకునైనా, అంటే గతంలో వచ్చిన వన్ పర్సెంట్ కంటే మెరుగుపరుచుకున్నట్లయితే అది వైసీపీ పార్టీకి తీవ్రమైన దెబ్బగా భావిస్తుంది కాంగ్రెస్. ఆ పరిస్థితుల్లో వైసీపీ పార్టీ తప్పకుండా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకునే విషయము ఆలోచించవచ్చు అని, తద్వారా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద పార్టీతో పొత్తుకు వెళ్ళవచ్చని కాంగ్రెస్ భావనగా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. పొత్తు విషయమే తప్పని పరిస్థితి వైసీపీకి కల్పించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇండియా కూటమిని బలోపేతం చేసే దిశగా కాంగ్రెస్ ప్రయత్నం చేస్తున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. కాంగ్రెస్కి వచ్చే ప్రతి ఓటు వైసీపీ పార్టీకి వస్తుందని అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తెలిసిన విషయమే. రెండు వేల ఇరవై నాలుగులో నలభై శాతం ఓటు బ్యాంకుతో బలంగా ఉన్న వైసీపీ పార్టీ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎటువంటి తప్పటడుగులు వేసినా కూడా అది వైసీపీ పార్టీకి తీవ్ర విఘాతమే కలిగించే అవకాశమే ఉంది. అందువలన కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకునే అవకాశమే వైసీపీ పార్టీ చేస్తుందని కాంగ్రెస్ విశ్లేషకులు, మేధావులు ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలుగా వైఎస్ షర్మిలే ప్రజెంట్ చేయడంతో కూడా వైసీపీ శ్రేణుల్లో కూడా కొంత కాంగ్రెస్ పట్ల సానుకూలత ఏర్పడే అవకాశం ఎక్కువ ఉంది. కారణం ఏంటంటే గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే గంపగుత్తగా వైసీపీ పార్టీకి చేరడము, కొంతమందికి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి కూడా నచ్చకపోవడంతో వాళ్ళు వేరే పార్టీలకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన వైసీపీ నాయకుల్ని చేర్చుకోరని వారు బయటికి బహిరంగంగానే చెప్పడంతో వారికి కాంగ్రెసే పార్టీయే గత్యంతరం అయ్యే పరిస్థితి కనపడుతుంది. చూద్దాము రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ముందుకు వెళుతుందో. కానీ వైసీపీ పార్టీకి మాత్రం ముందున్నదంతా కూడా ముసళ్ళ పండుగే. జగన్మోహన్ రెడ్డికి రాబోయేదంతా గడ్డు కాలమే.